తెలుగు సాహిత్యంలో ఆధునికతకు పునాది వేసిన మహనీయుడు గురజాడ అప్పారావు గారు. కన్యాశుల్కం వంటి నాటకాల ద్వారా సమాజంలోని రుగ్మతలను ఆయన ప్రశ్నించారు. ఆయన తన రచనల ద్వారా సామాజిక స్పృహనిస్తూ, సమాజాన్ని చైతన్యపరుస్తూ అనేక సంస్కరణలకు కృషి చేశారు. దేశమును ప్రేమించుమన్నా, మంచి పెంచుమన్నా, వటిమాటలు కట్టిపెట్టి గట్టిమేల్ తలపెట్టవోయ్ అన్న ఆయన మాటల్లో సమాజసేవ, సంక్షేమం, మానవసేవ అంతా ప్రతిఫలించాయి. స్త్రీ విద్య, స్త్రీ సమానత్వం, స్వేచ్ఛ, అంటరానితనం, మూఢనమ్మకాలు, బాల్యవివాహాలు వంటి సంస్కరణల కోసం ఆనాడే గట్టిగా పోరాడిన సామాజిక సంస్కరణవాది గురజాడవారు. నేడు ఆయన జన్మదినం. వారు నిర్మించిన సంస్కరణల పునాదులపై ఇవాళ టెక్నాలజీ ఎంత ముందుకెళ్లినా గురజాడగారు చూపించిన దారి సాహిత్యం ద్వారా సమాజం మార్పు, నాటకం ద్వారా అవగాహన, సేవ ద్వారా సంక్షేమం, ఇవన్నీ మనం ఆచరిస్తేనే నిజమైన ప్రగతి సాధ్యమవుతుంది. గురజాడగారి స్ఫూర్తి మనందరికీ ఒకే సందేశం: దేశభక్తి అంటే మానవతకు సేవ చేయడమే.